ఎవరో తెలుసా సారు? నేను టాలీలో కింగ్ అయితే సార్ జిఎస్టీలో కింగ్, జిఎస్టీ పోర్టల్లో. సో మనకి ఈరోజు నేను హైదరాబాద్లో ఉన్నాను. సో సార్ ఈరోజు నన్ను మీట్ అవ్వడం జరిగింది, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే నేను టాలీ ఎంత బాగా నేర్పిస్తానో జిఎస్టీ పోర్టల్ గురించి, అంటే జిఎస్టీ గురించి చాలా ఎలాంటి ప్రాబ్లం క్లియర్ కట్గా నీట్గా మన ఏపీ తెలంగాణ తెలుగు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఆయన తర్వాత ఎవరైనా, ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బాగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కూడా తీసుకుంటారు. ఓకే, ఆయన ఎప్పుడు బ్యాచ్ పెట్టినా నేను కంపల్సరీగా నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, రిమైనింగ్ వ్యూవర్స్ కావచ్చు, నేను కంపల్సరీగా అప్డేట్ ఇస్తాను. బట్ మీరు ఏదైనా రిటర్న్స్ గురించి క్లియర్ కట్గా నీట్గా తెలుసుకోవాలనుకుంటే సార్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది 100%. సో చూడండి ఒకసారి హాయ్ చెప్పండి సార్.
హలో.
So
అయితే నా ఛానల్ నేమ్ వచ్చేసి బిజినెస్ అప్డేట్స్ బై హరీష్. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అక్కడ ఏ వీడియో అయినా జిఎస్టీ ట్యూటోరియల్ ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ పైన క్లిక్ చేసి మీకు ఏ సబ్జెక్ట్ మీద డౌట్ ఉంది, GSTR 1, GSTR 2B, GSTR 2A, GSTR 3B, ఏ ఫైలింగ్ మీద డౌట్ ఉందో ఆ వీడియో చూడొచ్చు. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అయినా సరే, నాకు ఫేస్బుక్లో కాంటాక్ట్ అయినా సరే, లేకపోతే నా ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేశాను వీడియోలలో, ఆ ఫోన్ నెంబర్కి నాకు మెసేజ్ చేసినా సరే నేను రిప్లై ఇస్తాను.
హాయ్ వెంకట్. So guys, Tally online classes అనేది నేను రెగ్యులర్గా అంటే మంత్లీ 3 or 4 batches పెడతాను. సో టాలీ మీరు ఎంత బాగా నేర్చుకుంటారో అంతే బాగా జిఎస్టీ రిటర్న్స్ కూడా మీరు నేర్చుకోవాలి, అది మ్యాండేటరీ. ఓకే, అకౌంట్స్ వరకు 100% నేను నాలెడ్జ్ ఇస్తాను. కానీ జిఎస్టీ రిటర్న్స్ గురించి మీరు క్లియర్ కట్గా నేర్చుకోవాలంటే మన సార్ ఛానల్ ఉంది, అన్నీ తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లియర్ కట్గా. అంటే నేను కూడా చాలా వరకు నేర్చుకున్నాను సార్ జిఎస్టీ ఛానల్ చూసేసి. ఎందుకంటే ప్రతిదీ గైస్ మనకి ప్రతిరోజు కూడా ఒక లర్నింగ్ ఉండాలి, ప్రతిదీ కూడా తెలుసుకుంటూ ఉండాలి. తెలియంది తెలుసుకోవడంలో తప్పు లేదు, ఒకరిని అడగడంలో కూడా తప్పు లేదు. బట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా డైలీ లర్నింగ్ ఉండాలండి. సో
అయితే నాకు ఎలాంటి క్వశ్చన్ వచ్చినా టాలీ పైన నేను వెంటనే లోకేష్కి కాల్ చేస్తాను. అయితే హాయ్ హాయ్ ఎవ్రీవన్.
వెంకట్, సో అదే ఎవరైనా కామెంట్ పెట్టాలనుకుంటే కామెంట్ ఇవ్వండి, సార్ ఉన్నాడు పక్కనే మాట్లాడతారు, ఓకేనా?
సో
సో బట్ ఏంటంటే లైక్ చేయాలి, లైవ్లో ఉంటే సరిపోదండి, వచ్చినందుకు లైక్ చేయండి. ఆయన టైం ఉండి కాల్ చేసి నన్ను మీట్ అవ్వడం జరిగింది. చూడండి, Harish sir by Harish GST king, ఓకేనా? హాయ్ సంతోష్.
నాకన్నా ఎక్కువ తెలిసిన వాళ్ళు కింగ్ అనేది ఏం లేదు, అందరు నేర్చుకుంటూనే ఉంటారు. నాకు తెలియదు ఉంటుంది, నేను నేర్చుకుంటుంటా. నాకు తెలియకపోతే నేను లోకేష్ కాల్ చేస్తా, టాలీలో ఏమైనా డౌట్స్ ఉంటే వెంటనే క్లారిఫై అవుతుంది. అయితే జిఎస్టీలో ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేస్తే నేను క్లారిఫై చేస్తాను. అయితే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చాలా మంది అకౌంట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, లేకపోతే అకౌంటెంట్స్ కానీ, లేకపోతే ట్యాక్స్ కన్సల్టెంట్స్కి కానీ ఎవరైనా ఇంటర్వ్యూ కోసం అప్లై చేస్తే మాత్రం కంపల్సరీగా అకౌంట్స్తో పాటు జిఎస్టీ నాలెడ్జ్ అవసరం.
ఎస్,
జిఎస్టీ గురించిన ఇంటర్వ్యూ క్వశ్చన్ చాలా మంది అడుగుతారు. అయితే దాన్ని కొంచెం మనం ఇప్పుడు ప్రాక్టికల్గా చేయకపోయినా సరే బేసిక్స్ అయితే తెలిసి ఉండాలి. బేసిక్స్ తెలిస్తేనే మనం కంప్లీట్గా మన ఫుల్ ప్రజెంటేషన్ ఇవ్వగలుగుతాం ఇంటర్వ్యూలో. వన్స్ మనం ఆ పోర్టల్ పైన వర్క్ చేశాక మనకు క్లియర్ నాలెడ్జ్ అనేది వస్తుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం మనం ఎప్పుడైనా సరే మనం వర్క్ చేస్తేనే వస్తుంది. కాబట్టి మనకు జిఎస్టీ పోర్టల్లో మాన్యువల్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి. ఒకసారి చూసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళినట్టయితే మనకు సక్సెస్ అనేది దొరుకుతుంది. అయితే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అంటే మనకు మంత్లీ ఎటువంటి వాళ్ళు ఫైల్ చేయాలి, ఇంకా క్వార్టర్లీ ఎటువంటి వాళ్ళు ఫైల్ చేయాలి, అదేవిధంగా జిఎస్టీఆర్ యాన్యువల్ రిటర్న్ ఎవరు ఫైల్ చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. అయితే మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఒకసారి చూసుకొని వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చినట్టయితే మీకు సక్సెస్ అనేది దొరుకుతుంది అనమాట.
ఓకే. సో సార్ చెప్పినట్టుగా హాయ్ హాయ్ నాయంద్ర. సో నా ఫ్రెండ్ సార్ నాయంద్ర ఎంబీఏ, నా ఫ్రెండ్, అతను కూడా ఒక అకౌంటెంటే.
హాయ్,
చూసాను నాయంద్ర, చెప్పాను కదా ఇంతకుముందు హరీష్ సార్ అని హైదరాబాద్. సో నేను ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్నాను. సార్ ఈరోజు వచ్చి మీట్ అయ్యారు. సార్ ఈయననే హరీష్ అని, చాలా ఎక్సలెంట్ అండి.
హలో.
నాయంద్ర హాయ్ చెప్పు. యా, సో సార్ చెప్పినట్టుగా జిఎస్టీలో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏం ప్రాబ్లమ్స్, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారని సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు.
సో
అదేవిధంగా మీరు సార్ చెప్పినట్టుగా టాలీ ఎంత ముఖ్యమో దానికి రిలేటెడ్గా జిఎస్టీ కూడా అంతే ముఖ్యమండి. రెండు నేర్చుకోవాలి. రెండు తెలుసుకుంటేనే మనము ఎక్కడైనా అకౌంటెంట్గా జాబ్ చేయాలంటే 100% మనకి యూజ్ అవుతుంది. ఓకే, సో అది
ఏంటంటే IT returns అయినా సరే జిఎస్టీకి అయినా సరే ఎప్పటికప్పుడు మనల్ని మనం అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఈ రోజు రూల్ రేపు రూల్స్ ఉండొచ్చు. అయితే ఈ రూల్స్ మనం తెలుసుకుంటూ ఉండాలి. ఎట్లా తెలుసుకోవాలి, ఏం తెలుసుకోవాలని నేను నా వీడియోలలో చెప్పాను. ఏ విధంగా మనం బ్రౌజ్ చేసి కొత్త నోటిఫికేషన్స్ చూడాలి, ఆ డీటెయిల్స్ అని కూడా చెప్పాను. నోటిఫికేషన్స్ ఎలా చదవాలి, అదే విధంగా లా ఏ విధంగా చదవాలి, సిజిఎస్టీ లా అని మనకు ఒకటి ఉంది. ఆ సిజిఎస్టీ లాలో అమెండ్మెంట్స్ వస్తాయి, అవి ఏ విధంగా చదవాలి, సిజిఎస్టీ లా ఏ విధంగా చదవాలి అనేది కూడా చెప్పాను. వన్స్ అలా మనం నేర్చుకున్నట్టయితే మనది డ్యూయల్ జిఎస్టీ కాన్సెప్ట్ కాబట్టి స్టేట్ కి సంబంధించిన లా ఇంకా సెంట్రల్ కి సంబంధించిన లా దాదాపు ఒకటేలాగా ఉంటాయి. మనం ఒక సిజిఎస్టీ లా చదివినట్టయితే మనకు కంప్లీట్ గా అండర్స్టాండ్ అవుతుంది జిఎస్టీ అంటే ఏంటి అనేది. అయితే ఏ విధంగా చదవాలనేది అక్కడ పాయింట్. అంటే మనకు సబ్ సెక్షన్స్ ఉంటాయి, refer to this section, refer to that section, refer to this rule, refer to that rule అని ఉంటుంది. ఏ విధంగా రిఫర్ చేయాలి, ఏ విధంగా లా చదవాలని మనం ఫస్ట్ తెలుసుకోవాలి.
exactly Venkat and Rana Abhi. So ఇద్దరు ఛానల్ ఫాలో అవుతున్నారు, thank you very much. But టాలీలో నేను ఎంతవరకు అయితే చెప్పగలను, ఎంతవరకు న్యాయం చేయగలను ఆ మటుకు నేను న్యాయం చేస్తాను. రిమైనింగ్ జిఎస్టీ గురించి చెప్పాలంటే సారే, సార్ తర్వాతనే మన తెలుగులో తెలంగాణ ఏపీ కావచ్చు, తెలుగులో బాగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసే person sir. But government, central government ఎలాంటి న్యూ టాపిక్స్, న్యూ అప్డేట్స్ ఇచ్చినా ఆన్ the spot ఇమీడియట్గా సార్ రెస్పాండ్ అయిపోయి అప్డేట్ చేస్తారు యూట్యూబ్లో. సో నేను కూడా నాకు తెలిసినంత వరకు జిఎస్టీ గురించి చెప్పగలుగుతాను, తెలియకపోతే సార్ని అడుగుతాను, తప్పేం లేదు. లర్నింగ్లో ప్రతి ఒక్కరు కూడా డైలీ లర్నింగ్ చేసుకోవాలి, దాంట్లో 100% తప్పేం లేదండి.
ఎందుకంటే ఒకరికి వచ్చిన సిచ్యువేషన్ ఇంకొకరికి రాకుండొచ్చు. నాకు ఒక సిచ్యువేషన్ వస్తుంది, లోకేష్కి ఒక సిచ్యువేషన్ వస్తుంది.
రాకపోవచ్చు.
అయితే నాలెడ్జ్ అనేది షేరింగ్ చేసుకుంటూ ఉండాలి. అంటే మీకు ఒక సిచ్యువేషన్ వస్తుంది, నాతో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, దానికి సొల్యూషన్ ఏంటో డిస్కస్ చేసి మనం బయటకు వస్తాం. అయితే అటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో నాలెడ్జ్ అనేది షేరింగ్ చేసుకుంటేనే పెరుగుతుంది. మన దగ్గరే ఉంచుకొని వేరే వాళ్ళకి ఇవ్వకుండా అలాగే ఉంచుకుంటే పెరగదు అనమాట.
ఎస్.
కాబట్టి మనకి ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా షేర్ చేసుకొని దాని ఆన్సర్ ఏంటనేది మనము ఆలోచించగలగాలి అనమాట.
సో గైస్, సార్ చెప్పినట్టుగా ఒకటి గైస్, లైఫ్ అనేది ఒకటే అండి. ఆ లైఫ్లో మనం ఏదైతే సబ్జెక్ట్ నేర్చుకున్నామో డబ్బుల కోసం అయితే చేయట్లేదండి. మందికి షేర్ చేయాలి. షేర్ చేస్తే ఫలానా ఈ యొక్క టాపిక్స్, ఈ టాపిక్స్ బాగా చెప్పగలరు అనేది ఒక నేమ్ కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది. అది ఒక మెయిన్ ఇంపార్టెంట్ అనుకుంటే తెలుస్తుంది, ఈ సబ్జెక్ట్ ఈయన బాగా చెప్పగలరు అని 10 మందికి తెలియడం ద్వారా మనకు కూడా దాని నుంచి ఒక సంతృప్తి అనేది వస్తుంది. మనం సబ్జెక్ట్ని ఇంత మంచిగా డెలివరీ చేయగలుగుతున్నామా మార్కెట్లో, ఇంతమంది మనకు ఫాలోవర్స్ ఉన్నారా అనేది మనకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. సో అదే పనిగా ఇప్పుడు సార్ చూడండి, హైటెక్ సిటీలో ఉంటారు, ఆయనకి ఎన్నో వర్క్స్ ఉన్నాయి, కానీ నన్ను కలవడానికి వచ్చారు. అంటే ఏంటి, ఒక మనిషి ఒక మనిషి హెల్ప్ చేయడం, హెల్ప్ చేసే నేచర్ అండ్ మళ్ళీ ఎవరు ఎక్కడ ఉంటారో తెలియదు. సో అందుకోసం ఉన్న టైంలో ఆయన టైం కేటాయించుకొని నన్ను మీట్ అవ్వడం జరిగింది. ఆయన నిజంగా చాలా హ్యాపీగా ఉంది సార్ నన్ను కలవడం అనమాట.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది లోకేష్ గారిని కలవడం.
ఓకే, సో అది, సో మీరే కానీ టాలీ పరంగా కావచ్చు, yeah okay, good good Prasadarao. నిజంగా ఎవరైతే మనకి బిగినర్స్ ఉంటారో, అది సార్ జిఎస్టీ పరంగా కావచ్చు, టాలీ పరంగా కావచ్చు, 100% యూజ్ఫుల్ అవుతాయి. ఎందుకంటే మనకి ఎల్కేజీ స్టూడెంట్స్ నుంచి ఎలా నేర్పిస్తామో ఆ లెవెల్ నుంచి మనం నేర్పించడం జరుగుతుంది కోర్స్ అనేది. అలా నేర్పించడం ద్వారా చాలా వరకు ఉపయోగపడతాయి. చాలామంది హోమ్ మేకర్స్ కావచ్చు, ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే వాళ్ళు కావచ్చు, లర్నింగ్ ఉంటుందండి. ఏదో ఒకటి నేర్చుకుంటే మనకి నాలెడ్జ్ గెయిన్ అవుతుంది కదా, టైం వేస్ట్ చేయకుండా.
అయితే మనకు ఫ్రీక్వెంట్ క్వశ్చన్ వచ్చే క్వశ్చన్స్ ఏంటి సార్ జిఎస్టీ గురించి?
అందుకోసమే
మీకు దాదాపు పబ్లిక్ అడిగే క్వశ్చన్స్ ఏంటి?
యా, సో అవి నేను కొన్ని అడుగుతాను, సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు తెలిసి ఉంటే మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే, మీరు కూడా క్వశ్చన్స్ అడగచ్చు కామెంట్లో.
ఇప్పుడు మనకి సో ఎవరైనా కామెంట్లో క్వశ్చన్లు అడిగితే సార్ క్లియర్ చేస్తారండి.
ఓకే
ఇప్పుడు ఒక రెగ్యులర్ రిజిస్టర్ పర్సన్ ఉంటారు కదా, పర్ యాన్యువల్ అంటే యాన్యువల్ టర్న్ ఓవర్ ఎంత ఉంటే ఆయన రెగ్యులర్ డీలర్స్ కిందకి వస్తారు?
ఓకే, సో ఇప్పుడు మనము జిఎస్టీ అనేది రెండు విధాలుగా తీసుకోవచ్చు.
Yes sir.
ఒకటి వాలంటరీ పద్ధతిలో తీసుకోవచ్చు, ఒకటి మన ప్రకారం 20 lakhs Andhra Pradesh GST తీసుకోవాలి. Above turn over. Turn over అంటే ఏంటి? మనకు జరిగే సేల్స్ అన్నమాట. ఎటువంటి సేల్స్? మనకు జరిగే ఎగ్జామ్ సేల్స్ అయినా సరే, లేకపోతే నిల్ రేటెడ్ సేల్స్ అయినా సరే, లేకపోతే జిఎస్టీ ఉన్న సేల్స్ అయినా సరే, మొత్తం టోటల్ కలుపుకొని 20 lakhs above turn over ఉన్నట్టయితే జిఎస్టీ నెంబర్కి మనం అప్లై చేసుకోవాలి. ఓకే, అంతకన్నా తక్కువ ఉన్నట్టయితే మనం జిఎస్టీ నెంబర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఇంకా కొన్ని క్లాజెస్ ఉన్నాయి. అయితే మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం జిఎస్టీ నెంబర్ ఆన్లైన్ కనుక మనం సేల్ చేయాలనుకుంటే కంపల్సరీగా జిఎస్టీ నెంబర్ తీసుకోవాలి ఒకటి. ఇంకొకటి, వేరే స్టేట్కి సప్లై చేయాలనుకుంటే అప్పుడు కూడా మనం జిఎస్టీ నెంబర్ కంపల్సరీ కావాల్సి ఉంటుంది, జిఎస్టీ నెంబర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే
యా, సో క్లియరా? ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? లైవ్లో ఎవరైనా చూస్తుంటే ఎలాంటి డౌట్స్ ఉంటే అడగండి, సార్ మన దగ్గర ఉన్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే, ఇంకొకటి జిఎస్టీ నెంబర్ తీసుకున్నాక తీసుకొని కూర్చుంటే సరిపోదు, మనం దాని రిటర్న్స్ ఎవ్రీ మంత్ ఫైల్ చేయాలి. మంత్లీ మనం GSTR 1, GSTR 3B అనే ఫైలింగ్స్ అనేవి కంపల్సరీగా చేయాలి.
యా, సో ఇలాంటి అప్డేట్స్ గైస్ మా సార్ ఛానల్లో చూస్తే డైలీ అప్డేట్స్ అనేది ఆయన పెడుతూ ఉంటారు. ఎవరే కానీ మిస్ అవ్వద్దండి. ఎవరైతే అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు కావాలనుకుంటే సార్ ఛానల్ ఫాలో అవ్వాలి. 100% మీరు గెయిన్ చేసుకుంటారు. సో ఎవరైతే లైవ్లో ఉన్నారో లైక్స్ మాత్రం పెరగట్లేదు, దయచేసి లైక్స్ పెంచండి. ఓకే, మేము ఎంతో కష్టపడి ఎన్నో రకాలుగా వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటాము. మీరు మాకు సపోర్ట్ చేయాలి, సార్కు సపోర్ట్ చేయాలి, నాకు సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేయడం ద్వారా మేము ఇంకా కొత్త కొత్త ఏదైనా కోర్సెస్ నేర్చుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది నీట్గా. ఎందుకంటే అందరి కలిసి అందరి దగ్గర చాలా అమౌంట్ లేకపోవచ్చు, కొందరు సిచ్యువేషన్ బాగలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ 100% మీకు యూజ్ అవుతాయి.
అయితే నేను ఎవ్రీ మంత్ ఒక లైవ్ ఫైలింగ్ అనేది కంపల్సరీ చూపిస్తాను. GSTR 1 calculation ఎట్లా చేయాలి ఎక్సెల్లో తీసుకొని మనకు ఇప్పుడు హండ్రెడ్స్ ఆఫ్ ఇన్వాయిసెస్ లో తీసుకొని ఎలా క్యాలిక్యులేట్, ఎందుకంటే అందరికీ టాలీ Software ఉండదు, అందరికీ అనేవి ఉండవు. కాబట్టి కొందరు ఎక్సెల్లో వేస్తారు. ఆ ఎక్సెల్లో వేసి ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి, అదేవిధంగా ఫైలింగ్ ఎట్లా చేయాలనేది కంపల్సరీగా నేను ప్రతి ఒక్క స్టెప్ బై స్టెప్ వివరిస్తాను, మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా సార్ ప్రతిసారి క్లాస్ తీసుకుంటూ ఉంటారు. టాలీలో ఏ విధంగా ఇన్వాయిసెస్ క్రియేట్ చేయాలి, ఏ విధంగా ఎంట్రీస్ చేయాలనేది మీరు సార్ ఛానల్ ఫాలో అయితే మీకు తెలిసిపోతుంది.
యా, అది guys
Business to business,
business చెప్పండి sir. Business to business.
okay, business to business supplies ఏవైతే ఉంటాయో మనం ఏం చేయాలంటే ఫస్ట్ బిజినెస్ టు బిజినెస్ మనం కనుక సేల్ చేసినట్టయితే ఆ సేల్ వాల్యూ ఏదైతే ఉందో అది GSTR 1లో మనం ఎవ్రీ మంత్ ఎంటర్ చేయాలి. GSTR 1లో మనం ఎంటర్ చేసినట్టయితే వన్స్ GSTR 1 file చేశాక వాళ్ళకు ఎవరైతే మన దగ్గర కొనుక్కున్నారో, బిజినెస్ పర్సన్ ఎవరైతే మన దగ్గర కొనుక్కున్నారో రిసిపియంట్ అంటారు వాళ్ళని, ఆ రెసిపియంట్ యొక్క GSTR 2Bలో రిఫ్లెక్ట్ అవుతుంది. ఎప్పుడు? ఎవ్రీ మంత్ 14th తర్వాత రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ రిఫ్లెక్ట్ అయినప్పుడు దానికి ఆ పర్సన్ ఎంతైతే ట్యాక్స్ కట్టాడో దాన్ని ఐటీసీ రూపంలో తీసుకుంటాడు అనమాట. అయితే ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది. అయితే మీరు కనుక బిజినెస్ టు బిజినెస్ పర్చేస్ చేసినట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు పర్చేస్ చేసినట్టయితే మీరు మీ డేటా రిఫ్లెక్ట్ అవుతుందా లేదా, మీరు ఐటీసీ ఎట్లా తీసుకోవాలనేది మీరు GSTR 2B data చూడాలి. చూస్తే ఆ ఇన్వాయిస్ కనుక కనిపిస్తే మీరు అమౌంట్ తీసుకొని మీరు ట్యాక్స్ పేమెంట్కి యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ అది కనిపించకపోతే మీరు 2A statement చూడాలి. GSTR 2A statement అని ఉంటుంది. అది ఓపెన్ చేసి GSTR 2A స్టేట్మెంట్లో మీకు ఏమైనా ఇన్వాయిసెస్ కనిపిస్తున్నాయా చూడాలి. అక్కడ కూడా కనిపించకపోతే ఎవరి దగ్గర అయితే మీరు కొనుక్కున్నారో అతనికి కాల్ చేసి చెప్పాలి, మీరు GST ఇంకా ఫైల్ చేయలేదు, దయచేసి ఫైల్ చేయండి, సో that మేము we can claim the ITC అని చెప్పాలి. చెప్తే వాళ్ళు ఫైల్ చేస్తే ఓకే, లేకపోతే మీరు GST portal నుంచి నోటీస్ పంపించచ్చు. కమ్యూనికేషన్ బిట్వీన్ ట్యాక్స్ పేయర్ అని ఆప్షన్ ఉంటుంది. మీరు నా ఛానల్లో వచ్చేసి GSTR 3B filing video చూసినట్టయితే దాంట్లో నేను క్లియర్గా చెప్పాను ఏ విధంగా మనము మన యొక్క సప్లైని కాంటాక్ట్ చేయొచ్చు, నోటీస్ పంపించచ్చు అని. మీరు 100 నోటీసెస్ దాకా పంపించచ్చు వాళ్ళకి నోటీస్ ఇన్వాయిస్ నెంబర్తో. ఆ విధంగా మనం కాంటాక్ట్ చేసి మన ఎలిజిబుల్ ఐటీసీ ఏదైతే ఉందో అది మనం పొందొచ్చు అనమాట. ఇది business to business process.
Okay, ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, సార్ రెడీగా ఉన్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో లైవ్లో ఉన్న వాళ్ళు దయచేసి అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్స్ ఇంకా 3 లైక్స్ వచ్చాయి, 8 మెంబర్స్ చూస్తున్నారు లైవ్, ఇంకా 3 లైక్స్ ఉన్నాయి.
3 కానీ 3 లైక్స్ ఉన్నాయి. సో
దయచేసి లైక్ చేయండి తొందరగా, ఫాస్ట్.
ఎవరైతే ఉన్నారో ఫస్ట్ లైక్ చేయాలి, లైక్ కౌంట్ పెరగాలి.
మీ మొబైల్ని ఒకసారి వర్టికల్గా తిప్పేసి ఒక లైక్ కొట్టేసి మళ్ళీ హారిజాంటల్గా తిప్పుకొని
మీరు లైక్ చేయాలబ్బా, మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే మాకు ఎనర్జీ వస్తుంది, మా దగ్గర ఉన్న చేసుకుంటాము. మీరే సపోర్ట్ చేయలేకపోతే ఎలాగా? సో జాబ్స్ చేస్తూ అదేవిధంగా తప్పుగా ఒకసారి ఆలోచించండి. దయచేసి మీ సపోర్ట్ మాకు కావాలి 100%. సో సార్ ఉన్న టైంలో ఆయనకు మళ్ళీ డే అండ్ నైట్ కష్టపడుతూ వీడియో చేస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ మీకు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఏంటంటే మేము కూడా చాలా కష్టపడుతూ ఉంటాం, మళ్ళీ వస్తుంది.
అది డిసేబుల్ చేసుకున్నది యాక్సెస్ మధ్య మధ్యలో ఒకటి
సో చేస్తాను సార్, చేస్తాను. యా గాయస్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఎవరేదో టైప్ చేసినట్టు.
సంతోష్ అదే sir.
Last question.
So thanks for both of you giving live chatting sincerely. Thank you Venkatesh, thank you very much. So మీ నుంచి ఇంకా మాకు చాలా అంటే చాలా సపోర్ట్ కావాలి.
Thank you.
దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. మా దగ్గర ఉన్న నాలెడ్జ్ మీతో షేర్ చేస్తాం 100%. ఇక్కడ దాచుకోవడానికి ఏమి ఉండదండి.
ఎందుకంటే మనం చూస్తున్నాం మామూలు ఛానల్స్ అయితే వ్యూస్ విపరీతంగా వస్తాయి. ఎడ్యుకేషన్ ఛానల్స్ అనేటప్పటికీ పీపుల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవడానికి దానికి వెనకాడతారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే దీన్ని బట్టి పబ్లిక్ ఎంటర్టైన్మెంట్కి ఇచ్చినంత ప్రాధాన్యత ఎడ్యుకేషన్కి ఇవ్వరు.
ఎడ్యుకేషన్ ఇవ్వట్లేదు.
అయితే ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ అనేది మనం ప్రస్తుతానికి మాత్రం మనల్ని ఎంటర్టైన్ చేస్తుంది, కానీ ఎడ్యుకేషన్ అనేది మనకు లైఫ్ టైం హెల్ప్ అవుతుంది.
ఎస్.
అయితే మీరు ఎడ్యుకేషన్ ఛానల్స్ కూడా మీరు ప్రోత్సహించినట్టయితే మాలాంటి ఛానల్స్ ఇంకా వస్తాయి, వచ్చి ఇంకా మీకు నేర్చుకోవడానికి ఉంటుంది. ఓన్లీ ఈ జిఎస్టీ టాలీ అనే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. జావా గురించి చెప్పే వాళ్ళు ఉన్నారు, అదే కాకుండా క్లౌడ్ కంప్యూటింగ్ గురించి చెప్పే వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలా ఉన్నారు. అయితే ఇటువంటి ఎడ్యుకేషన్ ఛానల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అంటూ దొరుకుతుంది, కొంత ఉపాధి దొరుకుతుంది. ఉపాధి దొరకడం వల్ల వాళ్ళు ఛానల్స్ అనేది పెంచుతారు. అప్పుడు మీ ఇంటర్వ్యూ ఆన్సర్స్ కానీ క్వశ్చన్స్ కానీ మీకు దాంట్లో ఆన్సర్ అవుతాయి. అయితే ఎడ్యుకేషన్ ఛానల్స్ మాక్సిమం సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. నేను కూడా నాకు సాధ్యమైనంతగా ఎడ్యుకేషన్ ఛానల్స్ సపోర్ట్ చేస్తాను.
సో ఎందుకంటే గైస్, ఎంటర్టైన్మెంట్ అంటే ఏదో టైం, మనకు టైం ఉన్నప్పుడు చూసుకోవాలి, నవ్వుకోవాలి. కానీ నాలెడ్జ్ అలా కాదుగా. మన నాలెడ్జ్ ఎంత గెయిన్ చేసుకుంటే అంత మంచిది కదా. సో ఎందుకంటే మనకు నాలెడ్జ్ డైలీ లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అబ్దుల్ కలాం అలాంటి వాళ్ళే చెప్పారు, కంటిన్యూస్ లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ కంటిన్యూస్ లెర్నింగ్ ఉంటేనే మనం ఒక స్టేజ్కి వెళ్తాం. ఎప్పుడైతే లెర్నింగ్ అనేది స్టాప్ చేస్తామో మనం ఎదుగుదల అనేది స్టాప్ అయిపోతుంది. సో ప్రతిరోజు కూడా ఏదో ఒకటి నేర్చుకోవడానికి ట్రై చేయండి. బట్ మెయిన్గా ఏంటంటే టైం అనేది వేస్ట్ చేయొద్దండి. టైం అనేది వేస్ట్ చేస్తే మళ్ళీ తిరిగి రాదు.
టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో మీరు ఏం నేర్చుకుంటున్నారు పర్ డే 8 అవర్స్లో అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకొని నిద్రపోండి. సో ఎప్పుడైతే టైం నువ్వు అనవసరంగా వేస్ట్ చేస్తావో నువ్వు ఎదుగుదలకు నువ్వు వెనక పడిపోయినట్లు లెక్క
అబ్సల్యూట్లీ.
అది.
అయితే టైం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది వెబ్ సిరీస్లు లేకపోతే షార్ట్స్ టైం చేస్తుంటారు డే మొత్తం.
అది.
నేను చాలా మందిని చూశాను. అయితే ఓకే, అవి చూడొచ్చు, కొంత టైం అంటూ దాన్ని కేటాయించి మిగిలిన టైం మనకు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఉందో స్కిల్ డెవలప్మెంట్ యూజ్ చేసుకున్నట్టయితే మనకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. ప్రస్తుతం యూజ్ కాకున్నా సరే ఆ knowledge అనేది ఫ్యూచర్లో యూజ్ అవుతుంది.
Yes
కంపల్సరీగా మనం ఏం చేయాలంటే కొంత టైం అంటూ మన ఎడ్యుకేషన్ అంటూ కేటాయించుకోవాలి. ఎంత బిజీ ఉన్నా సరే ఒక 1 అవర్ అంటూ మనం నేర్చుకోవడానికి. అదేవిధంగా ఫిజికల్ యాక్టివిటీ కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఓన్లీ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటే సరిపోదు, కొంచెం మన బాడీకి ఎక్సర్సైజ్ అంటూ ఇవ్వాలి. మన బాడీకి ఎక్సర్సైజ్ ఇచ్చి అదేవిధంగా ఎడ్యుకేషన్ కూడా కొంత టైం దేని టైం దానికి కరెక్ట్గా సెగ్రిగేట్ చేసుకోగలిగితే మనకు మన లైఫ్ అనేది కరెక్ట్గా సాగుతుంది అనమాట.
yes yes sir. So sir చెప్పారు కదా, మనకు ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్, బట్ ఎడ్యుకేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు అన్నెసెసరీ వాటికి ఎంతైనా ఖర్చు పెడతారు, అది కాదనట్లేదు. ఏవైతే ఎడ్యుకేషన్స్ ఉన్నాయో, నువ్వు ఎడ్యుకేషన్ ఏదైతే నేర్చుకోవాలి, దాంట్లో సెటిల్ అవ్వాలి అంటున్నప్పుడు దాని గురించి మీరు అమౌంట్లో డిఫరెన్షియేషన్ చూపించి, సో ఏదైనా మనం ఏదైనా ఒక కోర్సు నేర్చుకుంటున్నామంటే దాని దగ్గర మీరు ఎడ్యుకేషన్ పరంగా గైస్, ఎడ్యుకేషన్ పరంగా మీరు ఎప్పుడే కానీ వెనకడుగు వేయొద్దు. అది ఎంత ఉన్నా కానీ దాన్ని నేర్చుకోవడానికి ట్రై చేయండి వన్స్.
ఎవరైనా టైప్ చేసి చూడండి సార్.
సో అది, సో ఎంత ఉన్నా కూడా ఈ వీడియో రికార్డ్ చేసి మన ఛానల్లో పెట్టండి సార్. యా, సో ఆల్రెడీ ఇది ఇంకా లైవ్లో ఉంది కదండి, లైవే చేస్తున్నాము, don't worry, sir కూడా పెడతారు, don't worry. But ఏంటంటే సో ఇదేంటంటే మీరు ఏంటంటే కంటిన్యూస్ లర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
షూర్, తప్పకుండా పెడతాను నేను.
లర్నింగ్ మాత్రం ఎప్పుడు ఆపొద్దండి, ఏ స్టేజ్లో ఉన్నా కూడా ఆపొద్దండి. ఏదో ఒకటి నేర్చుకోవడానికి ట్రై చేయండి, టైం మాత్రం వేస్ట్ చేయొద్దండి. బట్ ఏదైనా మీరు కోర్స్ నేర్చుకుంటారంటే ఆ కోర్సులో మీరు వెనకడుగు వేయద్దండి. సో ఒక్కసారి మీరు అమౌంట్ పెడతారు, మళ్ళీ మళ్ళీ పెట్టరు. బట్ ఆ ఒక్కసారి పెట్టినప్పుడు ఎంత మీరు డెప్త్గా నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు ఆ పర్సన్స్ నుంచి అనేది మాత్రమే ఆలోచించాలి. సో 20,000, 30,000, 50,000 పెట్టి యాపిల్ మొబైల్స్, ల్యాప్టాప్స్ ఎన్ని కొంటారు, అక్కడ బార్గెనింగ్ చేయరు. కానీ ఎడ్యుకేషన్ ఛానల్స్ ఏదైనా కోర్స్ నేర్చుకోవాలంటే అక్కడ బార్గెనింగ్ చేస్తారు. ఇది చాలా టూ మచ్ అండి, ఓకేనా? అది మాత్రం చాలా లేదైతే యాక్సెప్ట్ చేయను. ఓకే, సో బట్ దాన్ని మీరు కొంచెం కన్సిడర్ చేసుకోవాలి, నా చదువు కోసమే నేను పెడుతున్నాను కదా అనేది మీరు ఆలోచించగలగాలి.
అయితే
ఓకే,
నేను బ్యాచ్ స్టార్ట్ చేసినప్పుడు ఒకసారి వచ్చారు శ్రవణ్ కుమార్ అని. వారి ఏజ్ వచ్చేసి 47 ఇయర్స్ అనమాట.
చూడండి.
47 ఇయర్స్ ఏజ్లో ఆ పర్సన్ ఆల్రెడీ సక్సీడెడ్. అతనికి స్కూల్ ఉంది, ఓన్ ట్యాక్స్ కన్సల్టెన్సీ ఉంది, ఆల్రెడీ సక్సెస్ పాత్లో ఉన్నాడు. Still he want to learn new thing, but still want to learn. అంటే ఆ ఎంథూసియాజం అనేది ఇంకా అనే తత్వం పోలేదు. ఆ విధంగా మనం నేర్చుకుంటూ ఉన్నట్టయితే మన నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది అనమాట.
ఎస్, ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా అన్నెసెసరీ థింగ్స్ గురించి ఆలోచించదండి. సార్ చెప్పినట్టుగా నా ఛానల్లో కూడా 45 అబోవ్ ఉన్న హౌస్ వైఫ్స్ కూడా టాలీ కోర్స్ నేర్చుకున్నారు. ఎందుకోసం? లర్నింగ్. సో ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఖాళీగా ఉండకూడదు. సో బ్రెయిన్ని షార్ప్ చేసుకోవాలి, అన్నెసెసరీ వాటి గురించి ఆలోచించకూడదు. సో టయాన్ని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో చాలామంది హౌస్ వైఫ్స్ జాయిన్ అవుతున్నారు. ఎందుకోసం? ఖాళీగా ఉంటే ఏం రాదండి. ఆ ఖాళీగా ఉండటం వల్ల ఏదో ఒకటి నేర్చుకోవడం ద్వారా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటా ఉంటే మైండ్ కూడా మన షార్ప్ అవుతుంది.
కరెక్ట్.
సో అది కూడా సార్ చెప్పడం, అది ఆయన ఛానల్లో కావచ్చు, నా ఛానల్లో కావచ్చు, 100% అయితే ఎడ్యుకేషన్ కావచ్చు.
లేకపోతే వేరే ఎడ్యుకేషన్ ఛానల్ కావచ్చు, మీ ఫీల్డ్ ఏదైతే ఉందో ఆ ఫీల్డ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది గ్యాదర్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీకు సడన్ గా ఇంటర్వ్యూ కాల్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మీరు సడన్ గా జాబ్ చేంజ్ చేయాలనుకున్నప్పుడు కానీ ఇది చాలా హెల్ప్ అవుతుంది. అయితే ఎవరో క్వశ్చన్ అడిగి చూడండి సార్, GSTR 1లో SEZ.
Meher Baba channel SEZ sales గురించి చెప్పాలి.
ఓకే ఓకే, సెజ్ సేల్స్ అంటే మనకు సెజ్ అంటే సోషల్ ఎకనామిక్ జోన్స్ అనమాట. సోషియో ఎకనామిక్ జోన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఏవైతే సప్లై చేస్తారో, మీరు సప్లై చేసినప్పుడు దాన్ని ఇంపోర్ట్ ఆఫ్ సేల్స్ కింద కన్సిడర్ చేస్తారు. ఓకే, నార్మల్గా మనం ఇంపోర్ట్ ఆఫ్ సేల్స్, ఓకే, మనం నార్మల్గా ఇంపోర్ట్ ఆఫ్ సేల్స్ చేసినప్పుడు మనం ఏం చేస్తామంటే లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ అని ఒకటి ఇస్తాం. ఓకే, లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ అని ఒకటి ఇచ్చి ఎగ్జామ్ సప్లై కింద జీరో కింద మనం జీరో వాల్యూ వేసి ఇన్వాయిస్ అనేది జనరేట్ చేస్తాం సెస్ సప్లైస్కి. అయితే ఇక్కడ మనము సెస్ సప్లైస్కి అయినా సరే, ఇంపోర్ట్ ఆఫ్ సప్లైకి అయినా సరే, ఈ సెస్ సప్లైకి అన్నింటికి మనం ఇంపోర్ట్ ఆఫ్ సప్లై కింద కన్సిడర్ చేసి మనం ఆ విధంగా లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ ఏదైతే ఉందో అది ఇవ్వాలి. అయితే మనకు ఒక పర్టికులర్ ఫార్మాట్ ఇచ్చారు సెస్ సప్లైస్కి ఏ విధంగా ఇన్వాయిస్ ఇవ్వాలి అనేది. నేను దాని యొక్క వీడియో, ఇన్వాయిసెస్కి సంబంధించిన వీడియో ఒకటి చేశాను నా ఛానల్లో, మీరు అది చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఇన్వాయిస్ ఏ విధంగా మనం ఏ ఫార్మాట్లో ఇవ్వాలి అని. అయితే మీరు లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ కనుక మీరు జనరేట్ చేసేటప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు 3 విట్నెసెస్ ఉండాలి. మీరు జిఎస్టీ ఫైలింగ్ ఏదైతే ఉందో జిఎస్టీ ఫైలింగ్లో డిఫాల్టర్ అయి ఉండకూడదు. ఓకే, లాస్ట్ 6 to 7 months నుంచి ఎటువంటి డిఫాల్ట్ అనేది మీ మీద ఉండకూడదు. అప్పుడు మీరు సెస్ సప్లైస్ అనేవి చేయొచ్చు.
సో ఇలాంటి డౌట్స్ సార్ ఛానల్లో మీరు ఏవైనా క్లియర్ చేసుకోవచ్చు. సార్ ఛానల్లో కామెంట్స్ రూపంలో పెడితే 100% ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు. అది మీరు ఒకసారి పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది.
అయితే ఈ విషయం అనేది నాకు లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ ఇవ్వాలి, దాన్ని ఇంపోర్ట్ కింద కన్సిడర్ చేస్తారనేది తెలియలేదు. అయితే నేను one of my client ఉన్నారు, ఆ క్లయింట్కి సేమ్ ఇష్యూ వచ్చింది. సెల్స్ సంబంధించి అండర్టేకింగ్ ఎందుకు ఇంపోర్ట్ ఆఫ్ గూడ్స్ కదా లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ సెల్స్ ఎందుకు అడిగారు అనేది నాకు అర్థం కాలేదు. అప్పుడు నేను దానిపైన ఒకసారి CGST act book open చేసి చదివి దాని గురించి నేర్చుకున్నాను ఏ విధంగా చేస్తారనేది. అయితే ఈ విధంగా మనం అప్డేటెడ్గా ఉండాలి. మనకు తెలిసి ఉండకపోవచ్చు, ఇమీడియట్గా తెలియకపోవచ్చు, దాని గురించి నేర్చుకుంటూ ఉండాలన్నమాట. సిచ్యువేషన్ బట్టి మనం మారుతుంటాం. అందుకే నేను చెప్తాను, మనకు వచ్చిన సిచ్యువేషన్ వేరే వాళ్ళకి రాకుండొచ్చు. మన సిచ్యువేషన్ వేరే వాళ్ళతో షేర్ చేసుకున్నప్పుడే మన నాలెడ్జ్ అనేది పెరుగుతుంది అనమాట.
ఓకేనా? ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నాయా? న్యూగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. సో సార్ ఛానల్ చెప్తారు, సార్ ఛానల్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. చెప్పండి sir.
Business updates by Harish నా ఛానల్ పేరు.
So business updated by Harish, updates by Harish.
Updates by Harish.
So అది ఆ ఛానల్ మీరు ఓపెన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ కామెంట్ రూమ్లో పెడితే 100% ఇమీడియట్ రియాక్షన్ ఉంటుంది. ఒకసారి పెట్టి చూడండి, మీకు అర్థమవుతుంది. బట్ ఏంటంటే continuous learning is more important. So for your future, me future బాగుండాలి, మంచి నాలెడ్జబుల్ పర్సన్గా మీరు మార్కెట్లో ఉండాలి అంటే కంపల్సరీగా లర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే లర్నింగ్ మీరు స్టాప్ చేస్తారో అక్కడి నుంచే మీ ఎదుగుదల తగ్గుతూ వస్తుంది. ఇది నేనైతే 100% చెప్పగలను. ఒకటి, మీరు ఏదైనా నేర్చుకుంటున్నారంటే దానిలో మాత్రం ఎలాంటి కాంప్రమైజ్ అవ్వద్దు. మీ లైఫ్ కాంప్రమైజ్ అవ్వకుండా నేర్చుకుంటూ వెళ్ళండి, 100% సక్సీడ్ అవుతారు మార్కెట్లో. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? లైవ్ అనేది ఇంకా క్లోజ్ చేస్తున్నాను.
సో నాకు కూడా కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి సార్ దీంట్లో టాలీకి సంబంధించి.
యా, చెప్పండి సార్.
ఇప్పుడు మనం వేరే ఈఆర్పి Software టాలీ కాకుండా వేరే ఈఆర్పి Software ఏదైనా యూజ్ చేస్తాం, ఈఆర్పి మార్క్ కానీ వేరే other ERP Softwares కానీ బిజీ కానీ, దాంట్లో నుంచి డేటా ఏదైతే ఉందో టాలీలో కన్వర్ట్ చేసుకోవచ్చా?
Busy sir. Yeah, so sir చెప్పినట్టుగా ఇప్పుడు మార్కెట్లో టాలీనే కాదండి, ఎందుకంటే ఒక్కొక్క మార్కెట్లో మనకు చూస్తూ ఉంటాం, ఒక్కొక్క కేటగిరీ ఒకలా ఉంటుంది. ఒక మెడికల్ సంబంధించిన ట్రాన్సాక్షన్ వేరుగా ఉంటుంది, వాళ్ళకి ఒక రకమైన Software కావాలంటారు. బిజీ, మార్గ్ ఇలా రకరకాల సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే టాలీలో కూడా కంపెనీ వాళ్ళు అన్ని ఫీచర్స్ పెట్టరండి. ఎందుకు పెట్టరు అంటే అన్ని ఫీచర్స్ పెట్టేస్తే వాళ్ళతో మీకు సర్వీస్ అనేది అవసరం ఉండదు. సో అలాంటి కోసం ఏం చేస్తారు, కొన్ని రకాల మార్కెట్లో ఉన్న బిజినెస్ ఒక రకంగా ఉంటాయి. సో వాటికి తగిన విధంగా కస్టమైజేషన్ చేస్తారు. కస్టమైజేషన్ అంటే మాకు ఈ విధంగా కావాలి, మాకు ట్రాన్సాక్షన్ ఈ విధంగా చేయాలి అని అడుగుతారు అనమాట. సో ఎవరైతే కస్టమైజ్ పర్సన్ ఒకరు ఉంటారు టాలీ కానీ ఏదైనా కానీ, అతనికి చెప్తే అతను ఒక టీడీఎల్ చేస్తారు. టీడీఎల్ మనము మనకు ఇచ్చిన విధంగా అది ఫార్మాట్ రెడీ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఎక్సెల్లో టైప్ చేస్తారు డేటాను, ఆ డేటాను టాలీలోకి ఎక్స్పోర్ట్ చేయాలంటారు. దానికి కూడా టీడీఎల్స్ అనేది చేయాల్సి వస్తుంది. అలా చేయడం ద్వారా మనకి ఈజీ అవుతుంది. బట్ ఏంటంటే మ్యాక్సిమం టాలీలో మనకి అన్ని రకాల బిజినెస్కి సంబంధించిన విధంగా ఉంటాయి. ఇంకా ఎవరైతే కొంచెం వాళ్ళకి నచ్చినట్టుగా కావాలి అన్నప్పుడు టీడీఎల్స్ అనేది కంపల్సరీ మ్యాండేటరీ. అది బిజీ అయినా మెరుగైనా ఏదైనా అవ్వచ్చు, కావచ్చు అనమాట.
అయితే నాకు ఇంకా వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే ఈ ఇన్వాయిస్ ఏదైతే ఉందో టాలీలో ఎట్లా జనరేట్ చేస్తారనే క్వశ్చన్స్ కూడా నాకు వస్తాయి.
Yeah,
అయితే ఈ టాలీలో మనం ఏం చేయాలంటే ఏపీఐ కీస్ ఏవైతే ఉన్నాయో ఏపీఐ కీస్ అటాచ్ చేయాలి. మన యొక్క జిఎస్టీ సంబంధించిన ఏపీఐ కీస్ మీరు టాలీకి కాల్ చేసి మీరు దానికి అటాచ్ చేయాలి.
yes sir.
అటాచ్ చేయించినట్టయితే మీరు ఈ ఇన్వాయిస్ అనేది ఈ ఇన్వాయిసింగ్ జిఎస్టీ ఈ ఇన్వాయిసింగ్ పోర్టల్ కాకుండా డైరెక్ట్ గా టాలీలో జనరేట్ చేసుకోవచ్చు.
Yeah,
టాలీలో జనరేట్ చేసుకొని మీరు ఈ వేబిల్ అయినా సరే ఈ ఇన్వాయిస్ అయినా సరే దాని నుంచి డైరెక్ట్ అటాచ్ చేసుకోవచ్చు అనమాట.
చేయొచ్చు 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 సార్. ఎస్, సో సార్ చెప్పినట్టుగా మనకు టాలీలోనే ఈ ఇన్వాయిస్ కావచ్చు, ఈవే బిల్ కావచ్చు జనరేట్ చేయొచ్చు. చాలా మందికి అది తెలియకపోవచ్చు మీకు.
కానీ కొంత పేమెంట్ అయితే తీసుకుంటారు వాళ్ళు, టాలీ వాళ్ళైనా సరే వేరే ఈఆర్పి Software వాళ్ళైనా సరే కొంత అమౌంట్ అనేది తీసుకొని ఆ కీస్ అనేది దీనికి అటాచ్ చేస్తారు.
ఎస్
అప్పుడు మీకు డబుల్ వర్క్ తగ్గుతుంది అనమాట. ఇప్పుడు మీరు లేకపోతే టాలీలో ఒకసారి ఈ ఇన్వాయిస్ వేయాలి, సేమ్ ఇన్వాయిస్ తీసుకొని మళ్ళీ ఈ ఇన్వాయిస్ పోర్టల్లో లాగిన్ చేసి GST portal ఈ ఇన్వాయిస్ పోర్టల్ లాగిన్ చేసి అక్కడ ఒక సేమ్ ఇటువంటి ఇన్వాయిస్ ఒక జనరేట్ చేయాల్సి వస్తుంది.
ఎస్ జిఎస్టీలో
అప్పుడు మీకు డబుల్ వర్క్ అయిపోతుంది, మీ టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది. ఇట్లా డైరెక్ట్గా అటాచ్ చేసుకున్నట్టయితే ఏపీఐ కీస్ తోటి డైరెక్ట్ ఇక్కడే జనరేట్ చేసేసి.
చూశారు కదా, సార్ దగ్గర కావచ్చు, నా దగ్గర కావచ్చు, మా దగ్గర నాలెడ్జ్ అంతా మీతో షేర్ చేస్తున్నాము. బట్ మీ నుంచి మాకు 100% సపోర్ట్ కావాలి. దయచేసి అందరూ సపోర్ట్ చేయాలి, ఓకేనా? నా ఛానల్ వచ్చేసి TALLY LOKESH, sir channel వచ్చేసి so business updates by Harish, business updates by Harish. ఆ ఛానల్కి వెళ్ళండి, మంచిగా జిఎస్టీ గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అప్డేట్స్ కూడా ఉంటాయి, ఓకేనా?
దాదాపు నాకు తెలిసిన నాలెడ్జ్ అంతా మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అయితే సిచ్యువేషన్స్ని బట్టి అది మారిపోతూ ఉంటుంది, ఎందుకంటే సొల్యూషన్ అనేది ఒక సిచ్యువేషన్కి ఒక సిచ్యువేషన్కి డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మీ సిచ్యువేషన్స్ అన్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకున్నా నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కరు, నిన్న ఒక క్లయింట్ నాకు కాల్ చేసి అడిగారు, నేను ఈవే బిల్ జనరేట్ చేస్తున్నాను, అయితే అన్రిజిస్టర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతనికి ఈవే బిల్ పంపిస్తాను. అన్రిజిస్టర్డ్ పర్సన్ అంటే మనకు తెలుసు, జిఎస్టీ నెంబర్ ఎవరికైతే లేదో వాళ్ళని అన్రిజిస్టర్డ్ పర్సన్ కింద క్లిక్ చేస్తారు. అయితే అది డిఫరెంట్ సిచ్యువేషన్. అంటే ఒక సిచ్యువేషన్ మామూలుగా జిఎస్టీ నెంబర్ వేసి ఈవే బిల్ జనరేట్ చేసి డైరెక్ట్గా ఈవే బిల్ ప్రింట్ చేసి ఇచ్చేస్తాం. అయితే అన్రిజిస్టర్డ్ పర్సన్ అతనికి జిఎస్టీ లేదు, ఈవే బిల్ ఎట్లా క్రియేట్ చేస్తారు? ఇక్కడ సొల్యూషన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు సొల్యూషన్ కూడా చూసుకున్నట్టయితే మనకు అర్థమైపోతుంది. మన ఫీల్డ్ ఏదైతే ఉందో మనం ఈ ఇన్వాయిస్ పోర్టల్లో ఈవే బిల్ జనరేట్ చేసినప్పుడు జిఎస్టీ ఫీల్డ్ మనము ఎవరైతే రిసిపియంట్ ఉన్నారో వారి బదులు యూఆర్పి అని వేయాలి, అంటే అన్రిజిస్టర్డ్ పర్సన్ వేస్తే సిస్టమ్ అనేది అది అర్థం చేసుకుంటుంది, అర్థం చేసుకుని జనరేట్ చేస్తుంది. ఈవే బిల్ ఈ విధంగా అన్రిజిస్టర్డ్ పర్సన్ జనరేట్ చేయాలి. అయితే ఈ విధంగా డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయి. అయితే సిచ్యువేషన్ బట్టి మనకు సొల్యూషన్ అనేది మారిపోతూ ఉంటుంది. మనకు సిచ్యువేషన్ అనేది కామెంట్ రూపంలో కానీ లేకపోతే నా మెసేజ్ కానీ ఫోన్, లేకపోతే ఫోన్ అయితే చేయకండి, ఎందుకంటే నేను ఆఫీస్లో ఉన్నప్పుడు పిక్ చేయలేను, ప్రాబ్లం అయిపోతుంది. నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా సరే నేను మీకు ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను.
Okay guys, thank you very much sir నన్ను మీట్ అయ్యేందుకు, అదేవిధంగా లైవ్తో మీతో ఇద్దరం కలిసి నాలెడ్జ్ షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో అందరూ కూడా మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకుని మన ఛానల్ నుంచి మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా?
Thank you very much.
Bye.
Thank you very much guys. Thank you. Thank you Lokesh garu.